హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిరపకాయలు ఎండబెట్టుకోవాలి. కారం మిరపకాయలు, మామిడికాయలని ఇలా నీట్గా తురుముకోవాలి. కడిగి తడంతా ఆరిన తర్వాత ఇలా నీట్గా తురుముకోవాలి. ఇలా నీట్గా తురుముకున్న తర్వాత ఈ ఎండుమిరపకాయలని మిక్సీ పట్టించుకోవాలి. మనం దోశ పోసుకుంటాం కదా గంటి గుంట గంటె, దాంతో ఒకటిన్నర గరిట మెంతులు బాగా వేయించుకోవాలి. అదే గెంటితో ఒకటిన్నర గంటి ఆవాలు అవి కానీ బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఆరు తెల్లగడ్డల్ని ఒలిచి పెట్టుకోవాలి, పక్కు తీసేసి. కచ్చాబచ్చిగా దంచి పెట్టుకోవాలి తెల్లగడ్డల్ని పక్కు తీసేసి. మనం తురుముకున్న మామిడికాయ తురుముని కప్పుతో ఎన్ని కప్పులు ఉందని కొలుచుకోవాలి. మాది ఎనిమిది కప్పులు ఉంది. ఎనిమిది కప్పులకి ఒక కప్పు ఉప్పుని బాగా ఎండబెట్టి మిక్సీ ఆడించుకోవాలి. ఉప్పుని మిక్సీ ఆడించుకున్న తర్వాత ఈ కొలుచుకున్న ఈ తురుమంతా కాసేపు ఒక హాఫ్ అన్ అవరు ఎండకి బాగా ఆరబెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు మిక్సీ పట్టించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలానే మెంతులు ధని మెంతులు ఆవాల్ని కానీ మిక్సీ పట్టించుకోవాలి. ఒక కప్పు ఉప్పుని మిక్సీ మెత్తగా పట్టించుకోవాలి. ఈ తెల్లగడ్డల్ని కచ్చాబచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టుకొని పోపు పోపు రెడీ చేసుకోవాలి. మేము ఆయిల్ వేరుశనగ నూనె పోసుకున్నాం వన్ లీటర్, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను మెంతులు, ఒక పది ఎండుమిరపకాయలు ఇలా రెండు సొగాలుగా చించి పెట్టుకోవాలి. మెంతులు ఆవాలు బాగా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న తెల్లగడ్డలంతా తెల్లగడ్డలన్నీ ఆయిల్లోకి వేసుకోవాలి.
ముందుగా ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు. తెల్లగడ్డలు వేసేటప్పుడు కొంచెం ఆయిల్ సిమ్లో పెట్టుకొని, మా ఆయిల్ అంతా పొంగిపోయింది హైలో ఉండేందువల్ల. మీరు సిమ్లో పెట్టుకొని తెల్లగడ్డలు వేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకు కరివేపాకు వేసుకొని ఆయిల్ ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా చల్లారిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మనం ఇందాక తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుములోకి మా ఆంటీ మేము రాకముందే పొడులన్నీ వేసి కలిపెట్టేసింది నీట్గా. ఆవపిండి, ఆవాల పిండి, మెన్ మెంతుల పిండి, మిక్సీ పట్టించుకున్న కారం అన్నీ వేసుకొని కలుపుకోవాలి. పసుపు అన్నీ కలుపుకున్న తర్వాత ఈ మనం తిరగమాత వేసుకున్న ఆయిల్ని మొత్తం నీట్గా పోసుకొని బాగా ఒక ఐదు నిమిషాలు నీట్గా కలిపెట్టుకోవాలి. అలా కలిపెట్టుకొని ఒక గాజు గాజు జాడీలో మొత్తం స్టోరేజ్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ మంత్స్ త్రీ మంత్స్ ఉంటుంది. బయట పెట్టుకుంటే వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుంది. అంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.